నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో, ఏనండి ఏనండి తమ్ముడు చెల్లి అందరూ, నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి నుండ నేర్చుకొని ఉన్నాను. ఇంకా చదువు కిందకే. దీనుడుగా, దీనుడుగా. నా మాట ఇక్కడ చెల్లటం లేదు, నా మాట ఇక్కడ పారదు, ఇక్కడ మౌనంగా ఉండవు నాకు తెలుసు. ఇక నేను ఒక పెద్ద మనిషిలాగా ఇక్కడ మాట్లాడటం లేదు. ఒకప్పుడు పెద్ద మనిషినే, ఒకప్పుడు నా సలహా తీసుకున్నారు వాళ్ళు, ఇప్పుడు నా సలహా వారికి చేదైంది. ఇప్పుడు నా మాటే చెల్లాలి. ఒకప్పుడు నేను ఒక పెద్ద మనిషిలాగా నేను ఉన్న చలామణి అయ్యాను కదా. ఒకప్పుడు నన్ను అదిగో ఆ పెళ్లి పెత్తనానికి పిలిచారు, ఒకప్పుడు వాళ్ళ యొక్క పంచాయతీలకి పిలిచారు. ఇప్పుడు నన్ను ఎందుకు పిలవటం లేదు? నా దగ్గర డబ్బులు లేవని కదా. నా ఇంటికి ఎవరు రావట్లేదు ఎందుకని? నా దగ్గర నష్టపోయాననే కదా. బాధపడవద్దు. దీనుడుగా ఉండడం నేర్చుకొని ఉన్నాను. ఒక టైం వస్తుంది, ఆ టైం నా మాట వారికి అవసరమైన దాకా నేను మౌనంగా ఉంటాను. అర్థమైందా? ఎప్పుడైతే నువ్వు నష్టపోతావో ప్రజలకు నీ మాట అవసరం లేదు, నీ ఊసు అవసరం లేదు, నీ సలహా వారికి అవసరం లేదు. నువ్వు సలహా చెబితే ఒక వెర్రోడు అవుతావు. నువ్వు నష్టపోయావు కదా, నువ్వు కష్టాల్లో ఇరుక్కుపోయావు కదా, నీ అనుభవం తీసుకోవడానికి ఎవడిష్టపడడు ఇప్పుడు. గనుక దీనుడు అయి ఉండు, మౌనంగా ఉండు, మౌనంగా ఉండు. నిన్ను లేపిన తర్వాత నిన్ను లేపే కాలం ఒకటి వస్తుంది, దేవుడు నిన్ను లేపుతాడు. అప్పుడు వాళ్ళు వచ్చి, ఒరే బాబు నువ్వు ఎలాగూ లేచావో ఆ సలహా మాకు చెప్పు నాయనా అని వస్తారాలే కుక్కలాగా. అప్పుడు దాకా నన్ను ఎవడు పలకరించట్లేదని అనుకోవద్దు, కృంగిపోవద్దు. రెండవది, నువ్వు జోక్యం చేసుకుని వారి దగ్గరికి వెళ్ళి నీదొక మాటని సలహా ఇవ్వద్దు, మౌనంగా ఉండు. అదే అంటున్నాడు, నేను దీన స్థితిలో ఉండ నేర్చుకుని ఉన్నాను. కడుపు నిండి ఉండుటకు, ఆకలితో ఉండుటకు కూడా నేను నేర్చుకున్నాను. సమృద్ధిలో ఎలా ఉండాలో నేను నేర్చుకున్నాను, కరువులో నేను ఎలా ఉండాలో నేర్చుకున్నాను. అన్ని విషయాలలో కలిగిన దానితో, కలిగిన దానిలో తృప్తి కలిగి బ్రతకడం నేర్చుకున్నాను. స్తోత్రం చెప్పండి. నేను సంతృప్తి కలిగి బ్రతకడం నేర్చుకున్నాను.
ఎంతమందికి అర్థమవుతుంది? ఏమి లేదా ఇంట్లో, ఏమి లేదా? గొడవ పడేదానికంటే 4 పచ్చిమిరపకాయలు తీసుకొని, అర్థమవుతుందా, కొంచెం చింతపండు కలిపి, కొంచెం ఎల్లిపాయలు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ ఒక చింతపండు వేసుకొని, పప్పు గుత్తి ఉంది ఇంట్లో, పప్పు గుత్తితో అలా దాన్ని పచ్చి పులుసు చేసుకొని శుభ్రంగా దాంతో మంటతో తినేసి, రెండో ఇంటికి తెలియకుండా, నీళ్ళు ఉన్నాయిగా ఇంట్లో, నీళ్ళు ఉంటాయిగా మంచి నీళ్ళు, కొంచెం ఉప్పు వేసుకొని ఆ పచ్చిమిరపకాయ కొరుక్కొని శుభ్రంగా నీళ్లు తాగు, ప్రశాంతంగా పడుకో. దేవా, ఈ రోజుకి ఇది ఇచ్చినందుకు మీకు స్తోత్రం అని చెప్పు. సంసారం అల్లరి చేసుకోమాక. ఏ భర్త కూడా భార్యకి పస్తులుంచాలని భార్య బిడ్డల్ని ఎవడనుకోడు. పరిస్థితులు అలా వచ్చినాయి, పరిస్థితులు అలా వచ్చినాయి. అందుకని కృంగిన వాడిని మరీ ఎక్కువగా కృంగతీయొద్దు. స్త్రీలకి నేను మరొకసారి మనవి చేస్తున్నాను, స్తోత్రం చెప్పగలరా? ఒకప్పుడు నీకు 1000 రూపాయలు 2000 రూపాయలు చీర తెచ్చిన భర్తే ఈరోజు 250 రూపాయలు చీర తెస్తే దాన్ని కూడా స్వీకరించి దాన్ని కూడా నీట్గా కట్టుకోవడం నేర్చుకో చాలు. స్తోత్రం చెప్పాలి. కొంతమంది 3000 రూపాయలు చీర తెచ్చినా ఎలా దోపి, ఎలా నెట్టి, ఇలా దోపి, అర్థమవుతుందా, చండాలం కనపడతారు. ఒక్కొక్క 150 రూపాయలు చీర కట్టినా చాలా డిగ్నిటీగా ఉండిద్ది. కట్టడంలో తేడా. ఏంటో అలా చూస్తున్నారు? ఈ పాస్టర్ గారికి ఏం నెల తెలుసబ్బా? ఇప్పుడు సరిగా కట్టుకోలేని దానికి 10,000 రూపాయలు చీర తెచ్చినా ఏం సుఖం? కలిగిన దానిలో తృప్తి పడి ఉండు. హల్లెలూయా. ఇప్పుడు అన్నా మేము ఎట్లా కూడా సర్దుకుంటాం, ఆ మనిషే సర్దుకోడన్నా. ఆ మనిషికి కర్రీ పాయింట్కి వెళ్ళాలి, అప్పు అయినా సొప్పు అయినా. అదేంటి అక్కడ కోటలు ఉంటుంది, దాని పేరేంట్రా? సుబాని. సుబానికి వెళ్ళి రావాలి. ఇదిగో కలిగిన దానిలో తృప్తి కలిగి ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా బ్రతకగలవు. స్తోత్రం చెప్పండి. నీ పక్కవాని బిల్డింగ్ చూడొద్దు, నీకు నెమ్మది ఉండదు. నీ పక్కవాని బైక్ చూడొద్దు, వారి కారు చూడొద్దు, అసలు నీ జీవితంలో నెమ్మది ఉండదు.
అసలు దేవుడు నీకేమిచ్చాడో ఒక చక్కటి అర్థం చేసుకునే భర్తనిచ్చాడు, అర్థం చేసుకునే భార్యనిచ్చాడు, మాటనే పిల్లలనిచ్చాడు. అర్థమవుతుందా? దీన్ని బట్టి కమ్మటి ఏ పూటకు ఆ పూట తెచ్చుకున్న ప్రశాంతమైన వాతావరణము దేవుడు నీ ఇంట్లో ఇచ్చాడు. దాన్ని బట్టి సంతోషించు. తిరిగి నా దేవుడు అదే మనుషుల మధ్యలో నువ్వు సంతృప్తి కలిగి బ్రతికి ఆ ఆనందముతో ప్రభువుని నువ్వు కనపరచగలిగితే అక్కడే తిరిగి నేను లేపుతాడు నా తండ్రి. అక్కడే స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. మీకు ఇదే ఈ సందర్భంలో స్త్రీలకు ఒక మాట చెబుతాను. ఇప్పుడు మీ అమ్మగారు కూడా, మీ నాన్నగారు కూడా, నీ అన్నదమ్ములు కూడా నీ భర్తను తోలనాడతారు. పొర్రపాటును తోలనాడనివ్వద్దు. డబ్బు లేనంత మాత్రాన డబ్బు లేకపోవచ్చు, కానీ నా భర్తకు మనసు ఉంది అని నీ భర్తని వెనకేసుకొని రా. నీ సంసారం ఆశీర్వాదకరంగా ఉంటుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. డబ్బు ఉంది, బుద్ధి లేదు ఒక్కొక్కడికి. డబ్బు ఉంది, రెండు కొంపలు పెట్టాడు కదా దరిద్రుడు. అప్పుడు వాళ్ళకి ఎక్కడుంది సంతోషం? ఇప్పుడు డబ్బు లేకపోయినా నీతి కలిగి బ్రతుకుతున్న భర్త నీకు దొరికాడుగా. సాయంత్రానికి మందేసుకొని వచ్చి డబ్బులు ఫుల్ జోబులు వేసుకొని ఏంటమ్మంటావు చెప్పు అంటే సంతోషమా? ఏ మా యోసేపు అమ్మ చూస్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పు ఒకసారి. అందుకని మీరు సంతృప్తి కలిగి బ్రతికినప్పుడు మీరు సంతోషంగా బ్రతకగలరని బైబిల్ చెబుతుంది. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను. నీవు నమ్మిన నీ దేవుని మనస్సును విరిగితే శ్రమలో నష్టాలలో సంతోషంగానే జీవిస్తావు. ఎందుకంటే ఏనాటికైనా నీ దేవుడు నిన్ను లేపుతాడని. ఇదే టైంలో నీ కరువు వచ్చిందా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయా, తినడానికి కూడా సరి పరిస్థితి లేదా, కలిగిన దానిలో తృప్తి కలిగి ఉండు. గంజి కొంచెం ఎక్కువ పోసుకుని తాగు అవసరమైతే, బియ్యంలో కొంచెం ఇంకొక చెంబు ఎక్స్ట్రా నీళ్లు పోయి ఆ గంజితో ఉప్పేసుకొని తినేసి, అంతేగాని అల్లరి పాలవద్దు, సంతోషంగా బ్రతుకుతారు. హల్లెలూయా.